ప్రతి గ్రామం నేను తిరిగి ముందు మళ్ళా తిరుగుతున్నా రెండు మూడు అయితే మేము చేసి పెడతాము అది మేము అందరం మా ఇంత మోడీ గ్యారెంటీ ఉన్నాము ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇస్తాము పాత అయినా అటు డబుల్ బెడ్రూమ్ రాలేదు ఇటు ఆవాస్ యోజన పైసలు రాలేదు ప్రతి ఒక్కరికి ఇరవై వేల నుంచి ఇరవై లక్షల వరకు మేము బ్యాంక్ లోన్ గ్యారంటీ మన బషీరాబాద్ మిత్రులు ఉందా ఇక్కడ అక్కడ తప్పనిసరిగా రైలు స్టాప్ చేపిస్తాను ఆడ బ్రిడ్జ్ పడ్డప్పుడు నేనే చేయించినది ఇప్పుడు మళ్ళా ఎంపిక చెయ్యి పర్మనెంట్ స్టాప్ అక్కడ ఉన్నది మన ముఖ్యమంత్రి తెలంగాణకు ముఖ్యమంత్రియా లేకుండా కొడంగల్ ముఖ్యమంత్రి మన కాగ్నాది అంతా మన కారణాన్నిదంటే కొడంగల్ ఉంటారు ఎట్లా తీసుకొస్తారు మొట్టమొదలు మన యాలాల్ బషీరాబాద్ ఒక్క సుఖం మన జుండుపల్లి శివసాగర్ ప్రాజెక్ట్ ఏమైనా నేను ఎంపీగా ఉన్నప్పుడు పది సార్లు మన తాండూర్ రాయ్ గురించి మాట్లాడినా జీఎస్టీ పద్దెనిమిది పర్సెంట్ ఉంటే నేను కొట్లాడక్కడ పార్లమెంట్ మాట్లాడి